మాజీ మంత్రి విడదల రజిని మరో వివాదంలో చిక్కుకున్నారు. రజనీ మంత్రిగా ఉన్నప్పుడు ఉద్యోగాలు ఇప్పిస్తామని తమ వద్ద 5 కోట్ల వరకు డబ్బులు తీసుకున్నారని పలువురు ఎస్పీకి ఫిర్యాదు చేశారు. రజనీ పిఏలకి తాము డబ్బులు ఇచ్చామని బాధితులు తెలిపారు. కాగా ఎస్పీకి ఫిర్యాదు చేసిన వారిలో చిలకలూరిపేట మాజీ మార్కెట్ యార్డు చైర్మన్ చిన్న, పలువురు వైసీపీ నేతలు ఉన్నారు. కాగా వీరిలో ప్రకాశం జిల్లా డోర్నాలకి చెందిన బి ఫార్మసీ విద్యార్థి కృష్ణ కూడా ఉన్నారు. అయితే తాము డబ్బులు తిరిగి ఇవ్వమని అడిగితే బెదిరింపులకు దిగుతున్నారని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు గతంలో కూడా రజనీపై ముగ్గురు వైసీపీ నేతలు ఫిర్యాదు చేశారు. దీంతో వరుస వివాదాలతో మాజీ మంత్రి ఉక్కిరి బిక్కిరి అవుతున్నారని చర్చించుకుంటున్నారు.
నా పేరు మోహన్ కృష్ణ, మాది ప్రకాశం జిల్లా దోర్నాల విలేజ్. నా పేరు మోహన్ కృష్ణ, మాది ప్రకాశం జిల్లా దోర్నాల విలేజ్. నాకు government contract basic post pharmacist పెట్టిస్తానని చెప్పి బత్తుల శ్రీ గణేష్ వాళ్ళ తమ్ముడు కుమారస్వామి, విడదల రజనీ మేడం దగ్గర ఉన్న పిఏ శ్రీకాంత్ గారు, రామకృష్ణ గారు మాకు మేడం బాగా పరిచయాలు, బాగా క్లోజ్ అని చెప్పేసి గవర్నమెంట్ ఫార్మసిస్ట్ పోస్ట్ పెట్టిస్తానని చెప్పేసి అన్నారు. నేను సరే నన్ను ఒకసారి మేడం దగ్గరికి తీసుకెళ్ళి మాట్లాడివ్వండి, నేను అమౌంట్ ఇస్తానని చెప్పాను. ఒక్కొక్క పోస్ట్కి 8 లక్షల దాకా అడిగారు. విడతల వారీగా డబ్బులు ఇవ్వమని చెప్పారు. ఫస్ట్ నన్ను మేడంతో కల్పించి మాట్లాడించండి అని చెప్పాను. నన్ను 2022 జూలైలో మేడం దగ్గర తీసుకెళ్ళి నా అప్లికేషన్ మేడానికి ఇచ్చి, ఈ అబ్బాయికి ఫార్మసిస్ట్ పోస్ట్ కావాలి మేడం, మన మనిషి ఖచ్చితంగా పెట్టివ్వాలని మేడానికి చెప్పారు. తర్వాత మీరు ఏదన్నా ఉంటే శ్రీకాంత్ గారితో రామకృష్ణ గారితో మాట్లాడుకోమని చెప్పారు. మాకు మేడానికి మీడియేటర్గా మధ్యలో బత్తుల శ్రీ గణేష్ సన్ ఆఫ్ సుబ్బారావు, నూజెండ్ల వినుకొండ మండలం అతను మాకు మేడానికి మాకు మధ్యలో మధ్యవర్తిగా ఉండి ప్రతిదీ తనే మాట్లాడించేవాడు. ప్రతిదీ మాకు ఏదన్నా డీటెయిల్స్ కావాలన్నా, నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది ఏంటన్నా కూడా ఎమ్మటే డైరెక్ట్ మేడం దగ్గర ఉన్న పిఎస్ పిఏ వాళ్లకు శ్రీకాంత్ గారికి రామకృష్ణ గారికి ఫోన్ చేసి మాకు ఫోన్లో డీటెయిల్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు. నేను నోటిఫికేషన్ లేట్ అవుతుంది కదా, నేను అమౌంట్ సగం ఇచ్చాను, మరి ఎట్లా నా పరిస్థితి అది ఇది అని అడిగితే, ఇదిగోండి నేను నోటిఫికేషన్ ఇచ్చాను, నాది అప్లికేషన్ ఫాము విడతల రజనీకాడికి బత్తుల శ్రీ గణేష్ ఇతనే నా దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నాడు. ఇతను డైరెక్ట్ మేడం దగ్గర తీసుకెళ్లి నాది ఫార్మసిస్ట్ అప్లికేషన్ చూపించి మేడంతో కూడా నన్ను మాట్లాడిచ్చాడు. నోటిఫికేషన్ లేట్ అవుతుంది కదా, ఇంకా నాకేం పోస్ట్ రాలేదని నేను అడిగిన తర్వాత 2023 జనవరిలో మళ్ళీ మేడం దగ్గరికి తీసుకెళ్ళి మాట్లాడిచ్చాడు. మేడం నోటిఫికేషన్ వచ్చింది కదమ్మా, ఖచ్చితంగా పోస్ట్ అయిపోతుంది అన్నారు. మేడం గవర్నమెంట్ టైం అయిపోతుంది కదా, మరి ఎలా మేడం అన్నాను. లేదు 1 మంత్లో మీ పోస్టింగ్ జాయిన్ అయిపోతారు, ఏదైనా ఉంటే నేను మాట్లాడతానని మేడం నాకు అప్పుడు భరోసా ఇచ్చారు. ఇది ఇలానే కంటిన్యూ అవుతూ ఉంది. నేను అయ్యే కొద్దీ గణేష్ని గట్టిగా ప్రెజర్ పెట్టాను. నా డబ్బులు ఎలా అన్నా, నేను ఇచ్చాను కదా, గవర్నమెంట్ కూడా అయిపోయింది, tdp కూడా వచ్చేసింది, మరి నా డబ్బులు ఎలా అంటే, నేను వెళ్ళిన ప్రతిసారి నాకు శ్రీకాంత్ గారితో కానీ రామకృష్ణ గారితో కానీ ఫోన్లో మాట్లాడించి ఒక వారంలో ఇస్తాను, 10 రోజుల్లో ఇస్తాను, నెలకి ఇస్తానని చెప్పి ఇలా చెప్పుకుంటూ వస్తున్నారు. నేను కొంచెం గట్టిగా ప్రెజర్ పెట్టి గణేష్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను 2-3 టైమ్స్. వెళ్తే నన్ను రాజకీయంగా పోలీసు వాళ్ళతోటి కానీ ఇంకొకరితో ఫోన్ చేయించి బెదిరిస్తున్నాడు ఇతను. నేను గుంటూరు శ్రీకాంత్ గారు వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళినా కూడా అటు శ్రీకాంత్ గారు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారు, ఇటు బత్తుల శ్రీ గణేష్ కూడా నూజర్లో ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారు. దగ్గర దగ్గర ఇప్పటికీ ఈ వ్యక్తి ఒక 10 సిమ్ముల దాకా మార్చాడు. ఎక్కడున్నాడో తెలియదు, ఎక్కడ జాక్కున్నాడో కూడా తెలియదు. మాకు ఏదో రకంగా న్యాయం చేసి చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
షేక్ మహబూబ్ సుబాని. బత్తుల గణేష్ గారు అనే ఆయన మాకు రాజకీయంగా తెలియకపోయినా సరే మామూలుగా మిర్యాల సురేష్ అనే అతని ద్వారా తెలుసండి. అతను ఏం చేశాడంటే ఇట్లా గవర్నమెంట్ జాబ్స్ పండి మీ పిల్లలు ఫార్మసీ అయి చదివారు కదా, జాబ్స్ ఇప్పిస్తాము. అయితే మేము ఫస్ట్ నమ్మకపోతే ఏం చేశారంటే రామకృష్ణ గారి చేత వాళ్ళతో ఫోన్లో మాట్లాడి ఆ పెద్ద పెద్ద వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో మాట్లాడి రుజువు ఇప్పించేసి ఉన్నాయి పోస్టులు, మీరు డబ్బులు కడితే త్వరగా ఇచ్చేస్తారు, తర్వాత ఇస్తే కుదరదు అంటే మేము వడ్డీలో తెచ్చి ఇచ్చామండి. జాబ్స్ వస్తాయి కదా ఇటు కూడా ఏదైనా అని చెప్పి ఆ డబ్బులు తీసుకున్న దాకా ఒక లెక్క ఉన్నారు. ఆ తర్వాత ఎవరు ఫోన్లు ఎత్తరు. ఈ గణేష్ అనేది అయితే బెదిరిస్తాడండి అందరిని. వాళ్ళ తమ్ముడు కానీ వాళ్ళ తమ్ముడికే ఇచ్చామండి డబ్బులు, సగం డబ్బులు అయితే మా తమ్ముడు ఇద్దరు వచ్చి వాళ్ళు కావూరు గ్రామంలో తీసుకున్నారండి. అతను వైసీపీ నాయకుడు సార్. చిలకలూరుపేట వాళ్ళది సొంత ఊరేమో నూజెళ్ళ, ఉండేదేమో పేటలో. రజనీ గారికి బాగా అనుచరుడు. మా వార్డులో 36వ వార్డులో పోటీ చేశారు వాళ్ళ తమ్ముడు గారు, వైసీపీ కౌన్సిలర్గా పోటీ చేసి ఓడిపోయారు తెలుసండి. ఎందుకంటే వాళ్ళ పిఎల్ మాట్లాడరు కదా, వాళ్ళకి తెలియకపోతే మేము జాబ్స్ ఉన్నాయి, మీరు త్వరగా డబ్బులు ఇస్తే మీకు వస్తాయి, లేకపోతే వేరే వాళ్ళకి ఇచ్చేస్తాము, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మేమేం చేయలేము, ముందే ఓకే అయిపోతే లిస్టు ఓకే అయిన తర్వాత మీరేం చేయలేరు అని చెప్పి చెప్తేనే మా దగ్గర లేకపోతే వడ్డీలు తెచ్చి ఇచ్చామండి. వాళ్ళు గట్టిగా చెప్తున్నారు ఏమని, ఇతను ఫోన్ చేసి ఇస్తాడు. రజనీ గారు మాట్లాడారు సార్, వాళ్ళ పిఎల్ మాట్లాడారు. పిఏ అంటే దగ్గర వాళ్ళే కదా, గవర్నమెంట్ పిఏలే వాళ్ళే మాట్లాడుతుంటే మనం నమ్ముతాం కదా.
అబ్బాయి డిగ్రీ పూర్తి అయిపోయి కంప్యూటర్ ఆపరేటర్గా చేరాలని చెప్పని ప్రయత్నం చేస్తుంటే అంతలో గణేష్ కలిశాడు. గణేష్ మాకు ఎట్ట పరిచయం అని మిరియాల సురేష్ అని చెప్పని మా పేటలోనే ఉన్నాడు, వాళ్ళ ఫ్రెండ్ అంట, పరిచయం చేశాడు. పరిచయం చేసిన తర్వాత మనకు శ్రీకాంత్ రెడ్డి, మన రామకృష్ణ మేడం గారి దగ్గరికి తీసుకెళ్లారు నన్ను. నేను ఆ పార్టీలోనే ఉండేవాడినప్పుడు వెళ్ళి ఆఫీసులో కలిసి వాళ్ళతో మాట్లాడితే నన్ను చూపిస్తే ఓకే చేద్దాంలే అని చెప్పి అన్నారు వాళ్ళు. ఇక తర్వాత అతను ముందు ఒక 5 లక్షలు కట్టమన్నారు. తర్వాత నేను తీసుకెళ్ళి బొప్పూడి గుడి దగ్గర ఉంటాను వచ్చి కట్టమంటే నేను ఫ్రెండ్ గుంజి వీరాంజనేయులు, నేను వేరే అతను వెళ్ళి మేము 5 లక్షలు ముందు ఇచ్చామండి. తర్వాత అది కాంట్రాక్ట్ బేసిక్ పోస్ట్ అని ముందు చెప్పాడు. తర్వాత కాదు ఇది పర్మనెంట్ పోస్ట్ కాబట్టి 10 లక్షలు ఇవ్వాల్సిందే, లేనిదే కాదని చెప్పని అన్నారు వాళ్ళు అని చెప్పారు. చెప్తే సరే నేను అప్పటికే వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర అప్పులు తీసుకొచ్చి ఫోన్పేలో చేశాను. ఫోన్పే చేసి ఆ లిస్ట్ కూడా ఉంది మన దగ్గర. అయితే 5 లక్షలు ఇచ్చిన తర్వాత అడిగితే నేను చేస్తాను, మేడం గారిని కనుక్కున్నాను, శ్రీకాంత్ రెడ్డి తర్వాత చేస్తానన్నాడు అని వాయిదాలు చెప్తున్నాడు. తర్వాత సిమ్ములు మార్చి అసలు ఇక అడ్రస్ లేడు సార్. తర్వాత ఒక రోజు హాస్పిటల్లో ఉన్నాడని చెప్పిన వాళ్ళ తమ్ముడు చెప్తే, వాళ్ళ తమ్ముడు నేను ఇస్తానండి, మీకు ఇబ్బంది ఏం లేదని చెప్పిన వాళ్ళ తమ్ముడు చెప్పాడు. వాళ్ళ తమ్ముడు కూడా ఇప్పుడు మాకు సంబంధం లేదు, ఆయన అడుక్కోమంటున్నాడు. ఆయన అయితే కంటికి కనపట్టలేదు. మేమైతే బాగా అప్పుల పాలై బాగా ఇబ్బందుల్లో ఉన్నామండి.
అన్ని వడ్డీలకు తెచ్చిన డబ్బులే.
కాస్త మాకు మీరు ఏదో విధంగా మాకు సహాయం చేసి మా డబ్బులు మాకు ఇప్పించవలసిందిగా కోరుతున్నాం సార్.